హలో అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా చిట్టి రొయ్యల పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక కళాయి పెట్టుకొని అందులోని 2 బిర్యానీ ఆకు, లవంగాలు, బిర్యానీ చెక్క, బిర్యానీ పువ్వు, యాలకులు వేసి ఫ్రై చేసుకుందాం. అవి బాగా ఫ్రై అయిన తర్వాత 4 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని పక్కకు తీసుకు పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోని 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. అదే కళాయిలోని శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం పసుపు, ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉంటే రొయ్యల్లోనున్న ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. 15 మినిట్స్ తర్వాత రొయ్యల నుంచి వాటర్ అన్నది మొత్తం బయటకు వచ్చి ఇంకొక 5 మినిట్స్కి వాటర్ అన్నది మొత్తం పోతుంది. రొయ్యల నుంచి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇంకొక కళాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులోనే రొయ్యల్ని వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. రొయ్యలు అన్నవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయినంత వరకు మనం బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 2 స్పూన్ల కారం, మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని 2 స్పూన్లు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి. 10 మినిట్స్ తర్వాత రొయ్యల నుండి ఆయిల్ అన్నది పైకి తేలుతూ ఉంటుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి.
చూసారా రొయ్యల నుండి ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఈ టైంలో మనం రొయ్యల్ని చల్లారి పెట్టుకోవాలి. 9 నుంచి 10 నిమ్మకాయలను తీసుకొని నిమ్మరసం అనేది సపరేట్ చేసుకోవాలి. రొయ్యలు అన్నవి బాగా చల్లారిన తర్వాత ఈ నిమ్మరసాన్ని ఆ రొయ్యల్లో వేసి బాగా కలిపి 2 డేస్ తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Please like and subscribe.